హలో అండి, నేను ఈరోజు సొరకాయ పెరుగు పచ్చడి ప్రిపేర్ చేశాను. ఇది ఎలా ప్రిపేర్ చేశానో నేను మీకు చూపిస్తాను. నేను ముందుగా ఒక చిన్న సొరకాయ ముక్కను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. పెరుగు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఈ కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వాటర్ పోసుకొని ఉడికించుకుంటున్నాను. దాంట్లో 1 స్పూన్ సాల్ట్ వేసాను. పక్కన గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ పోపు గింజలు వేస్తున్నాను. ఒక ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ పోపులో వేస్తున్నా. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేస్తున్నాను. 1 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఆల్రెడీ నేను ముక్కలో 1 స్పూన్ వేసాను. సో ఇక్కడ 1 స్పూన్ మాత్రమే వేస్తున్నాను, అప్పుడు సరిపోతుంది మాకు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇష్టం అండి, వెల్లుల్లిపాయలు ఉన్నా వేసుకోండి, అల్లం ముక్కలైనా వేసుకోవచ్చు. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇలా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేస్తున్నాను. ఇప్పుడు ఉడికించుకుని ముక్కలన్నిటిని వడగట్టుకొని ఈ ఫ్రైలో వేసుకుంటున్నానండి, పోపులో వేసుకుంటున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి, ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ అలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా పెరుగు పోసుకుంటున్నాను దీంట్లో. ఇలా ఇంకొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఇలా ఇంకొకసారి కలుపుకోవాలండి. చూడండి ఇంత చక్కగా ఉంది. ఇప్పుడు ఒక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోండి. చాలా బాగా పడుతుంది ముక్కకి పెరుగు, ఉప్పు, కారం, అన్ని స్పైసెస్ అన్నీ దానికి పడుతుంది. ఫైనల్లీ ఇది రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి.
Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.